నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఐనవోలు మండల పరిధిలోని ఐనవోలు, ఒంటిమామిడిపల్లి, పున్నల్ గ్రామాలలో సిఆర్ఆర్ ఎస్సీ సబ్ ప్లాన్ మరియు పంచాయతీరాజ్ నిధుల ద్వారా సుమారు ఏడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల వ్యయంతో బీటీ రోడ్లు మరియు అంతర్గత సీసీ డ్రైనేజీ నిర్మాణ పనులకు ముఖ్య అతిథిగా విచ్చేసి శంకుస్థాపన చేసిన వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి KR Nagaraju, T G CAB chairman Marneni Ravinder Rao.
చాలా ప్రజల కోసం అని సంతోషంగా.
సరే, ఇప్పుడు ల్యాండ్ మీకే వాల్యూ పెరుగుతుంది కదా.
ఉంది సార్.